అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా.
రాగి ఉప్మా, కొర్ర పొంగల్, సామల గడ్డ రైస్, సాదా దోశ, మసాలా దోశ, బటర్ దోశ, పన్నీర్ దోశ, బటర్ పన్నీర్, ఉల్లికారం, నెయ్యి కారం, పల్లి కారం, పప్పుల పొడి, గోంగూర పుల్లట్టు, పాలక్ దోశ, పాలక్ పన్నీర్ దోశ, టమాటా దోశ, టమాటా చీజ్ దోశ. చెప్పండి, ఒకవేళ మీకు నచ్చితే తినండి, నచ్చకపోతే పక్కకు పెట్టండి, డబ్బులు ఏం తీసుకోను.
Mahbubnagar పట్టణంలోని పద్మావతి కాలనీ దాదాపు ఆరేళ్ల కిందట స్టార్ట్ అయిన దోశ హౌజ్ ఇక్కడ దాదాపు నూట యాభైకి సంబంధించిన రకాల దోశలు కూడా ఇక్కడ తయారు చేసినట్టు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ఆరేళ్ల కిందట స్టార్ట్ చేశారో ఏదైతే కారం దోశకెళ్ళి ఇప్పుడు దాదాపు నూట యాభై రకాల దోశలు కూడా తయారు చేసే విధానం కూడా ఇక్కడ అందరినీ ఆశ్చర్యం చేసింది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దోశలో దాదాపు వెజిటబుల్ కూడా దోశలు కూడా తయారవుతున్నాయి. మనం ప్రస్తుతం Mahbubnagar పట్టణంలోని పద్మావతి కాలనీ ఏదైతే ఎస్ఎల్ఎన్ దోశ హౌజులు ఉన్నాం. ఇప్పుడు మనం దోశ హౌజ్కి వెళ్తున్నాం. దోశ హౌజులో కూడా దాదాపు జనాలు కూడా కిక్కిరిసే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఇక్కడ దోశలకు వెరైటీగా కేరాప్గా మారింది. దాదాపు నూట యాభై యాభైకి సంబంధించిన దోశలు కూడా వెరైటీస్ ఇక్కడ టేబుల్లో పెట్టారు. దాదాపు మనం చూస్తున్నాం కార దోశ కావచ్చు, నెయ్యి కావచ్చు, ఉల్లి కారం దోశ, పల్లి కారం దోశ, పప్పుల పొడి దోశ కూడా దాదాపు నూట యాభై రకాల దోశలు ఇక్కడ తయారు చేస్తున్నారు. దాదాపు వెజిటేబుల్ సంబంధించి స్పెషల్గా దోశలు తయారు చేస్తున్నారు. అలాగే మిల్లెట్స్ ఏదైతే రాయి దోశ కావచ్చు, రాయి కిచిడి కావచ్చు, రాయి ఉప్మా కావచ్చు, ఇలాంటి అన్నిటికి సంబంధించిన కూడా ఏదైతే జనాలకు ఆకట్టుకునేందుకు కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. దాదాపు ఆరేళ్ల కిందటగా ఈ స్టార్ట్ అయిన ఈ దోశ హౌస్ ఇప్పుడు బిజీగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దాదాపు మామూలు ఐదు రకాల దోశలు చూసాం, కానీ ఇక్కడ నూట యాభై రకాల దోశలు కనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది?
మొత్తం వచ్చేసి ఫోర్ not three అన్న. అందులో స్పెషల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అన్న. అందులో ఇంకా స్పెషల్ ఏంటంటే మిల్లెట్స్ స్పెషల్ అన్న నా దగ్గర. రాగి ఉప్మా, కొర్ర పొంగల్, సామల గడ్డ రైస్.
అంటే ముఖ్యంగా ఎన్ని దోశల వరకు ఇక్కడ వెళ్తుంటాయి మీ దగ్గర?
Maximum one twenty one fifty varieties daily ఉంటాయి వెరైటీస్ అన్నీ మాత్రం. అందులో ఇంకేంటి స్పెషల్ అంటే మిల్లెట్స్, రాగి ఉప్మా, కొర్ర పొంగల్, సామల కడ్ రైస్, జొన్న రొట్టె, రాగి రొట్టె, మునగాకు రొట్టె, ప్లస్ రాగి పాలు. రాగి పాలు వచ్చేసి టెన్ రూపీస్ అన్న. షుగర్ పేషెంట్స్ కూడా తాగొచ్చు. మొత్తం బెల్లమేనా, నో షుగర్ నో ప్లాస్టిక్ నా దగ్గర.
అంటే మామూలుగా దోశలు ఐదు రకాలు ఉంటాయి, కానీ ఇట్లా పెట్టాలని నీకు ఎట్లా వచ్చింది టాకు?
వెరైటీగా పెట్టాలి అన్నట్టు వచ్చింది. Chocolate dosa, ice cream dosa, children specials, ఇట్లా వెరైటీ వెరైటీస్ అన్నీ
అంటే మ్యాక్సిమం ఇలాంటి వెరైటీ దోశలు రోజు ఎన్ని పోతుంటాయి మీ దగ్గర?
బాగానే పోతాయి. మార్నింగ్ ఈవినింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వెరైటీస్ బాగానే పోతాయి అన్న. One twenty to one fifty varieties ఎక్కువ పోతుంటాయి. ఎక్కువ ఈవినింగ్ వచ్చేసి వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. మార్నింగ్ వచ్చేసి నార్మల్స్ ఎక్కువ ఉంటాయి. రాగి దోశ, కొర్ర దోశ, సామ దోశ ప్లస్ పెసరెట్టు.
అంటే దోశల రకాలు వెరైటీస్ ఏముంటాయి మీ దగ్గర?
ఇప్పుడు వచ్చేసి సాదా మార్నింగ్ వచ్చేసి సాదా దోశ, మసాలా దోశ, బటర్ దోశ, పన్నీర్ దోశ, బటర్ పన్నీర్, ఉల్లికారం, నెయ్యి కారం, పల్లి కారం, పప్పుల పొడి, గోంగూర పుల్లట్టు, పాలక్ దోశ, పాలక్ పన్నీర్ దోశ, టమాటా దోశ, టమాటా చీజ్ దోశ, వెల్లుల్లి దోశ మార్నింగ్ ఉంటాయి అన్న, పెసరట్టు, ఉల్లి పెసరట్టు, ఉప్మా పెసరట్టు. ఈవినింగ్ వచ్చేసి vegetables dosa, chocolate dosa, ice cream dosa, Dora dosa, Barbie dosa, ఇట్లా చిల్డ్రన్స్ సంబంధించిన వెరైటీస్ అన్నీ ఉంటాయన్న.
అంటే మామూలుగా ఇక్కడ ఈ దోశ హౌజ్లో నచ్చితే ఏదో కొటేషన్ పెట్టారు, ఏంది అది?
నచ్చకపోతే మాకు చెప్పండి, నచ్చితే బయట చెప్పండి. ఒకవేళ మీకు నచ్చితే తినండి, నచ్చకపోతే పక్కకు పెట్టండి, డబ్బులు ఏం తీసుకోను. నచ్చితేనే తినమని చెప్తాను ఎవరికైనా, ఏదైనా సరే తీసుకోను అని చెప్తాను.
నచ్చకపోతే డబ్బులు తీసుకోరు.
నాకు బోర్డు కూడా అదే పెట్టినా కదన్నా, నచ్చితేనే డబ్బులు.
అంటే ఎట్లా మామూలుగా స్టార్టింగే ఇన్ని ఐటమ్స్ పెట్టాలనిపించిందా? స్టార్టింగ్ ఎన్ని ఐటమ్స్ పెట్టారు, ఇప్పుడు ఎన్ని గానో ఎందుకు పెంచారు?
స్టార్టింగ్ నేను నాది చిన్న ఫస్ట్ చిన్నది థర్టీ ఎయిట్ నుండి స్టార్ట్ చేసిన, అది పెరగంగా పెరగంగా మొత్తం ఫోర్ not three వెరైటీస్కి వచ్చిందన్న. థర్టీ ఎయిట్ నుండి ఉన్నాయన్న, థర్టీ నుండి స్టార్ట్ అన్న.
నాలుగు వందల పైన ఉన్నాయి వెరైటీస్.
స్టార్టింగ్ నేను చేసింది థర్టీ నుండి స్టార్ట్, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ వరకు వచ్చిందన్న. అందులో ఏంటి చిల్డ్రన్స్కి అలాగున్నాయి, పెద్దవాళ్ళకి అలాగున్నాయి, యూత్కి అలాగున్నాయి, ఇంకా షుగర్ పేషెంట్స్కి అలాగున్నాయి అన్న. షుగర్ పేషెంట్స్కి వచ్చేసి మొత్తం ఇవే రాగి దోశ, కొర్ర దోశ, సామ దోశ, రాగి రొట్టె, జొన్న రొట్టె, మునగాకు రొట్టె, రాగి ఉప్మా, కొర్ర పొంగల్, సామల కట్రేస్ షుగర్ పేషెంట్స్కి అన్న. రొట్టె కూడా చేసి పెట్టింది ఉంటుంది, ఏడైనా నేను గరం గరం చేసి ఇస్తాను, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది అన్న మన దగ్గర.
రైట్, ఇన్ని వెరైటీల రేట్లు ఎట్లా ఉన్నాయి, జనాలకు ఎట్లా అనిపిస్తుంది?
థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అన్న. ఇడ్లీ వడ అన్ని థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్, వడ ఫార్టీ, పూరి ఫార్టీ, రాగి ఉప్మా ఫిఫ్టీ, కొర్ర పొంగల్ సిక్స్టీ, సామల కట్రేస్ సిక్స్టీ. ఒకవేళ ఇవన్నీ కలుపుకొని తింటేనేమో సెవెంటీ రూపీస్కి కాంబో వస్తుంది అన్న. రొట్టె ఫిఫ్టీ రూపీస్కి రెండు రొట్టె విత్ కర్రీ.
రైట్, మొత్తం మీద చూసుకున్నట్టయితే ఏదైతే Mahbubnagar పట్టణంలోని పద్మావతి కాలనీ కమాన్ ఎదురుగా ఉన్నటువంటి ఎస్ఎల్ఎన్ దోశ హౌస్లో కూడా దాదాపు నాలుగు వందల పైచిలకు దోశలు వెరైటీస్ ఉన్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా ఆరేళ్ల కిందట స్టార్ట్ అయిన ఈ దోశ దాదాపు ఫస్ట్ ఒక ముప్పై కానింటే తర్వాత ఇప్పుడు ఇంచుమించు దోశలు వెరైటీస్ పెంచుకారు. ముఖ్యంగా దోశలు కూడా దాదాపు ఏదైతే మిల్లెట్స్కి సంబంధించినవి కూడా షుగర్ పేషెంట్లు కావచ్చు, ఏదైతే ఉన్న వారికి వాళ్ళకు మిల్లెట్స్ ద్వారా కూడా రాగి దోశ, రాగి రొట్టె, రాగి దోశతో పాటు రాగి ఉప్మా కూడా తయారు చేసి వాళ్ళకు ఏదైతే ప్రజలకు వినియోగదారులకు అది ఏదైతే కావాల్సిందో వాళ్ళకి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రేట్స్ విషయంలో కూడా చాలా సానుకూలంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఇన్ని వెరైటీలు కూడా చాలామంది రుచి చూస్తున్నారు. దాదాపు ఆరేళ్ల కంటే ఈ ఈ దోశ హౌజ్ కొనసాగుతుందని చెప్పి యాజమాన్యం తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు జనార్దన్ రెడ్డి. నేను ఇక్కడ గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఇక్కడ మిల్లెట్స్ కానీ, ఆర్గానిక్ కానీ, వెరైటీ దోశలు కానీ చాలా బాగున్నాయి. రాగి ఉప్మా, కర్డ్ రైస్, తర్వాత అంబలి అన్నీ చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇక మనకు ఆరోగ్యకరంగా అయినా ఎంతో మంచిగా ఉంటుందని చెప్పి మేము రెగ్యులర్ కంపల్సరీ మాకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్తున్నాము. ఎంతోమందికి వస్తున్నారు మనకు తెలిసిన వాళ్ళు కూడా. అన్ని రకాల ఐటమ్స్ చాలా బాగున్నాయి. అందరూ ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. అన్ని హోటళ్ళ కన్నా చాలా బాగున్నాయి.
అంటే బయట ఆయిల్ food కన్నా ఇది మిల్లెట్స్తో తయారవుతుంది కదా, కొంచెం ఎట్లా అనిపిస్తుంది? మీరు తిన్నారు కదా?
ఆ, చాలా బాగుంది. అన్ని మిల్లెట్స్ ఉన్నాయి, ఆయిల్ లేదు, ఉప్పు తక్కువ ఉంటుంది. మనకు బీపీ షుగర్ కానీ ప్రతి దానికి ప్రతి ఐటమ్ మంచిగా ఉంది, చాలా బాగుంది. చాలా
మీకు ఎట్లా అనిపిస్తుంది? ఆరు ఏళ్ళకి వెళ్ళి తిన్నాను పోతాం.
ఐదు ఆరు నుంచి తింటున్నాం కదా, చాలా బాగుంది. మేము ఎక్కడ బయట హోటళ్ళకి వెళ్ళడం బంద్ చేసినాం. ఓన్లీ తింటే ఇంట్లో, ఇంట్లో లేకపోతే ఇక్కడ వచ్చి పార్సల్ తీసుకోవడం, లేదంటే తినడం అంతవరకే. బయట ఏ హోటల్కి వెళ్ళడం బంద్ చేసినాం మేము. చాలా బాగుంది.
యా, నందు దోశలో ఒక గత ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ నుంచి ఆయనతో అసోసియేట్ ఉన్నాము. ఏమన్నా చిన్న పార్టీలు అయినా అవైనా మాకు హెల్దీ ఫుడ్ ఇస్తున్నాడు. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మిల్లెట్స్ మిల్లెట్స్ను ప్రోటీను, రాగి అట్లాంటివన్నీ కూడా బాగా వాడతాడు. సో హెల్దీ ఫుడ్, నేను ఒకటి చెప్పాలి ఏంటంటే healthy and tasty food. So healthy అని మనమే టేస్ట్ని చంపుకోవాల్సిన అక్కర్లేదు ఇక్కడ. సో హెల్దీ విత్ ఆల్, యూజువల్గా బ్రేక్ఫాస్ట్లో టూ మచ్ ఆయిల్ వాడడము, టూ మచ్ గీ వాడడం అలా చేసి టేస్ట్ ఇస్తారు. కానీ ఇక్కడ విత్ మినిమల్ ఆయిల్ అండ్ హెల్దీగా ఇచ్చుకుంటా టేస్ట్ కూడా బాగా ఇస్తాడు. సో అతని స్పెషాలిటీ. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డైలీ తిన్న స్టమక్ అప్సెట్ కదా, as a doctor what I'm feeling. So daily తిన్నా ఇంకా మామూలుగా హోటల్స్లో అట్లా తింటే అలా అవుతుంది, కానీ ఇక్కడ హోమ్లీ ఉంటుంది, ప్లస్ బ్యాలెన్స్ డైట్ దొరుకుతుంది. ఈవెన్ టీ కాఫీ అస్సలు ఇక్కడ ఇవ్వరు. టీకి బదులు రా రాగి మాల్ట్ రాగి ఇస్తాడు. Very tasty tasty drink. So I like it, I like
అయితే బయట ఫుడ్కు అండ్ ఈ మిల్లెట్ తింటే లాభం ఏముంటుంది?
మిల్లెట్ తినడంతో హైపో గ్లైసిమిక్ ఇండెక్స్ బాగా మెయింటైన్ అవుతుంది. షుగర్ పేషెంట్స్ కానీ ఈవెన్ ఈవెన్ హెల్దీ హెల్దీగా అందరికీ ఉండాలని హై కార్బోహైడ్రేట్ కాకుండా మిల్లెట్స్ తింటే ఏమైందంటే గ్లైసిమిక్ ఇండెక్స్ మీకు తగ్గుతుంది, వెయిట్ గెయిన్ ఎక్కువ ఉండదు. సో డయాబెటిక్స్ కానీ ఈవెన్ ఓబీస్ పీపుల్ కానీ వాళ్ళందరికీ మంచిది. సో ప్రజలందరూ కూడా ఎక్కువ మిల్లెట్స్ వాడడం మంచిది. దాంతోపాటుగా ప్రోటీన్ కూడా ఎక్కువ తీసుకోవాలి, రైస్ అన్న తగ్గించాలి. సో ఇక్కడ ఉప్మా చేసినా ఏది చేసినా ఆ కాన్షియస్గా చేస్తాడు అతను, అది మాకు నచ్చింది బాగా.
వీడియో జర్నలిస్ట్ నర్సింగ్ రెడ్డితో రామకొండ, టీ Mahbubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.